సామాజిక పింఛన్ల పథకం కింద చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం నిన్నటి రోజు అంటే జూలై 1వ తేదీన 65,31,000 మందికి 4,408 కోట్ల రూపాయలను లబ్ధిదారుల ఇంటి వద్దనే సచివాలయ సిబ్బంది చేత పంపిణీ చేయించడం ఇది అభినందనీయం. కాంగ్రెస్ పార్టీ హర్షం వ్యక్తం చేస్తూ ఉంది ఈ విషయంలో. ఇదే సమయంలో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఎన్నికల సందర్భంగా అనేక హామీలు ఇవ్వడం జరిగింది. యువగళం పథకం కింద నెలకు 3,000 రూపాయల నిరుద్యోగ భృతి, తల్లికి వందనం పథకం కింద స్కూలుకు వెళ్ళే ప్రతి విద్యార్థికి ఏడాదికి 15,000 రూపాయలు, అన్నదాత పథకం కింద ప్రతి రైతుకు ఏటా 20,000 రూపాయల ఆర్థిక సాయం, మహాశక్తి పథకం కింద 19 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల వరకు ప్రతి మహిళకు నెలకు 1,500 రూపాయలు, ప్రతి ఇంటికి ఏడాదికి ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్లు, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, బీసీ, ఎస్సీ, ఎస్టీ, ముస్లిం మైనారిటీలకు 50 ఏళ్లకే పెన్షన్ పథకం. వీటిని టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఎన్నికల సందర్భంగా హామీలు ఇవ్వడం జరిగింది. వీటిని ఎప్పటి నుండి అమలు చేస్తారో, ఎప్పటి నుండి అమలు చేస్తుందో ఈ ప్రభుత్వం ప్రజలకు స్పష్టత ఇవ్వాలని కాంగ్రెస్ పార్టీ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉంది.